ఇంత ప్రయత్నం చేసినప్పటికీ చాలా తెగలలో తిరుగుబాటు వచ్చింది మిషనరీలకు వ్యతిరేకంగా. పోరాటం, ఫిజికల్ పోరాటం, సాయుధ పోరాటం జరిగింది. ప్రజలు నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి క్రైస్తవేతర ప్రజలు, నేను క్రైస్తవేతర అన్న పదం వాడుతున్నా, నిజానికి వారు హిందువులు. అయితే వాళ్ళు తమను తాము హిందువులని చెప్పుకోరు, ఎందుకంటే 150 ఏళ్ళుగా వాళ్ళకి హిందుత్వంతో సంబంధం లేకుండా జీవించారు కాబట్టి. మణిపూర్లో జిలియాంగ్రాంగ్ అనే తెగ ఉంది. ఈ జిలియాంగ్రాంగ్ అనే తెగలో జదోనాంగ్ అనేటటువంటి ఒక నాయకుడు వచ్చాడు. 20 ఏళ్ల యువకుడు. ఈ 20 ఏళ్ల యువకుడికి ఓ రోజు కల వచ్చింది. ఆ కలలో ఒక చిన్న గోచీగుడ్డ కట్టుకుని చేతిలో కర్ర పుచ్చుకుని ఒక వ్యక్తి ఉప్పుని చేత్తో పట్టుకుని స్వతంత్రం కోసం పోరాడుతున్నాడని కలొచ్చింది ఆయన. ఎవరండి ఈ వ్యక్తి?
గాంధీ.
మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీని కలగన్నాడు అతను. గాంధీ గారు ఏ రోజు కూడా నాగాలాండ్కి వెళ్ళలేదు, మణిపూర్కి వెళ్ళలేదు.